రైతు సోదరులందరికీ మన నమస్కారం. మరి మాది అప్పాజీ dairyfarm. మన అప్పాజీ డైరీ ఫామ్కి నేరుగా కడప జిల్లా నుంచి బ్రహ్మంగారి మఠం ఊరు నుంచి ఒక వెంకటరమణ అనే రైతు వచ్చి మన దగ్గర 4 పాడగేలు తీసుకున్నారండి. ఇంక రీజనబుల్ రేట్లో ఇచ్చాను. 20 రోజుల పాటు పూర్తి గ్యారంటీ ఇచ్చాను. ఏ రేట్లో ఇచ్చానో, ఏ ధరలో ఇచ్చానో, 1,30,000 లోపులోనే కూడా ఇచ్చాను. బర్రెలు 1,30,000కి రూపాయి కూడా ఎక్కువ పెట్టలేదు. 1,30,000 లోపులోనే ఇక యూట్యూబ్లో పెట్టిన రేట్ మీదే తగ్గించి 10 రూపాయలు తగ్గించి 10,000 20,000 తగ్గించి ఇచ్చాను. ఏ రేట్లో తీసుకున్నాడో, ఏ ధరలో తీసుకున్నాడో రైతు మాట్లాడదాం. నమస్తేనా, ఏ ఊరు అన్న మీది?
బ్రహ్మగారి మఠం, కడప జిల్లా బ్రహ్మగారి మఠం.
బ్రహ్మంగారి మఠం. ఏం పేరు మీ పేరు?
నా పేరు వెంకటరమణ.
ఇంకా ఎవరు dairyfarm దగ్గరికి వచ్చావు?
Appaji dairy farm.
Appaji dairyfarm దగ్గరికి వచ్చావు. ఎన్ని గేదెలు తీసుకున్నావు అన్న?
4 గేదెలు తీసుకున్నాం.
మీకు నచ్చి తీసుకున్నావా?
నచ్చి తీసుకున్నాం. రేటు కూడా తక్కువలో పడినాయి.
1,30,000 లోపలనే పడ్డాయి.
1,30,000 లోపల పడినాయి.
యూట్యూబ్లో పెట్టిన రేటు మీద తగ్గించేది పడ్డాయి.
తగ్గించేసారు. ఈ గేదెలు కూడా మంచి గేదెలు, క్వాలిటీ గేదెలు.
క్వాలిటీ గల గేదెలు నువ్వు సెలెక్ట్ చేసుకుని తీసుకెళ్ళావు కదన్నా, ఎటువంటి ఇబ్బంది లేదు కదా?
అవతల ఓకే, ఎటువంటి ఇబ్బంది ఏం లేదు.
ఓకే, నువ్వు మళ్ళీ రావాలి సక్సెస్ అవి.
ఓకే మరి.
రైతు సోదరులందరికీ మన నమస్కారం. మరి మాది అప్పాజీ dairyfarm. మరి మా డైరీలో ఎప్పుడు 365 రోజులు కూడా నెంబర్ 1 ప్యూర్ murra జాతి గేదెలు, గ్రేడెడ్ murra జాతి గేదెలు, బన్నీ గేదెలు, జాఫరాబాదీ క్రాసింగ్ గేదెలు, ఈ 4 రకాల గేదెలు కూడా ఎప్పుడు మా ఫామ్లో 365 రోజులు కూడా సేల్స్కి పెట్టడం అనేది కూడా జరుగుతుంది. వీటికి 20 నుంచి 40 గేదె ఎప్పుడు మన అప్పాజీ డైరీ ఫామ్లో ఉంటుంది. మీరు డైరెక్ట్గా మధ్యవర్తి లేకుండా డైరెక్ట్గా రండి. బర్రె మీద 10,000 20,000 తగ్గించిస్తాను. మీకు రేట్ల విషయానికి వస్తే 80,000 నుండి 1,20,000 1,30,000 వరకు కూడా గేదె రేటు ఉంటుంది. 80,000కి గేదె ఉంది, 90,000కి ఉంది, 1,00,000, 1,10,000, 1,20,000, 1,30,000 వరకు కూడా గేదె రేటు ఉంటుంది. మరి రోజు మీద 12 నుంచి 16, 18, 20 లీటర్లు ఇచ్చే గేదెలు ఎప్పుడు 20 నుంచి 40 గేదెలు మా దగ్గర ఉంటాయి. మరి ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు ఎంత దూరం అన్నా ఒక గేదె నుంచి 2 గేదెలు కొనుక్కుంటే డీజిల్ నిమిత్తం 3 నుంచి 5 కానీ 10 కానీ తీసుకెళ్తే ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్. మరి మా డైరీలో నిన్న ఒక రైతు వచ్చాడు. ఆ రైతు 4 ప్యూర్ murra జాతి గేదెలు తీసుకున్నాడు. కడప జిల్లా నుంచి రైతు అనమాట అండి. ఆ వీడియో కూడా ఈ చివరి వీడియోలో కూడా నేను పెడతాను. మీకు ఎప్పుడు 20 నుంచి 40 గేదె నా ఫామ్లో ఎప్పుడు ఉంటుంది. మీరు డైరెక్ట్గా రండి. బర్రె మీద 10,000 20,000 తగ్గించిస్తాను. మరి నా అడ్రస్ వచ్చి ఆంధ్రప్రదేశ్, తూర్పుగోదావరి జిల్లా, జగ్గంపేట మండలం, రామవరం గ్రామం. నా పేరు వచ్చి కన్నడ అప్పాజీ. మాది అప్పాజీ dairyfarm అన్న. ఎప్పుడు 20 నుంచి 40 గేదెలు మన ఫామ్లో ఎప్పుడు ఉంటాయి. మీకు బర్రె మీద 20,000 10,000 తగ్గించిస్తాను. నా నెంబర్ వచ్చి 93460 82188. కాల్ చేసి మీరు డైరెక్ట్గా వస్తే వాటికి బర్రెలు కూడా నేను తగ్గించిస్తాను.
రైతులందరికీ నమస్తే అండి. ముందైతే చూసారు కదా, అప్పాజీ డైరీ ఫామ్లో అయితే రైతు వచ్చి ఒక 4 గేదెలు కొనుగోలు చేశారని చెప్పారు. అన్నీ కూడా మనకి 1,30,000 లోపు అయితే పడినాయని కూడా చెప్పారు. రేట్ల విషయం వస్తే చూసుకోండి, అక్కడ వాళ్ళు చెప్పడం కాదు, మేము చెప్పడం కాదు, మీరు పాలు చూసుకోవాలి. అక్కడ 3 టైమ్స్ కూడా పాలు చూసుకోండి, ఉదయం సాయంత్రం, మళ్ళీ మరుసటి రోజు ఉదయం కూడా పాలు చెక్ చేసుకున్న తర్వాత గేదెలు కొనాలండి. చాలా దూరం నుంచి వెళ్తున్నారు కాబట్టి వీడియో కాల్ కూడా చేసి వాళ్ళ ఫామ్లో ఎలాంటి buffaloes ఉన్నాయి ఏంటి అని ఒకసారి చూసుకోవాలి. గేదెల గురించి పూర్తిగా అవగాహన ఉన్న రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. అది ఆంధ్ర కావచ్చు, haryana, గుజరాత్, రాజస్థాన్ ఎక్కడైనా కూడా మీకు గేదెల గురించి తెలుస్తూనే వెళ్ళండి, లేకపోతే లేదని కూడా వీళ్ళైతే చెప్పడం జరుగుతుందండి. అక్కడ ఉండడానికైతే రూమ్స్ ఉన్నాయంటండి. పాలు అయితే చెక్ చేసుకునేటప్పుడు అయితే మీకు అవి ఉండడానికైతే రూమ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయని కూడా మనకి చెప్పడం జరిగిందండి. టైటిల్లో నెంబర్ ఉందండి, వీడియో మీద కూడా నెంబర్ పెడుతున్నాను. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. వాళ్ళు చెప్పడం అయితే రేట్లు అయితే ఫిక్స్ ఏమి ఉండవండి, మనం మాట్లాడుకోవాలి. అందుకే గేదెల గురించి తెలిసిన రైతునైతే పక్కన తీసుకుని వెళ్ళి జాగ్రత్త కొనుగోలు చేయాలి. ఎందుకంటే ఆ రైతుకు తెలుస్తుంది, ఆ గేదెని చూడగానే మనం ఎంత రేటు పెట్టాలి, అది ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది అందాదా అనే విషయాలన్నీ కూడా తెలుస్తాయి. కాబట్టి తెలిసిన రైతునైతే పక్కన తీసుకుని వెళ్ళి జాగ్రత్తగా కొనుగోలు చేయండి. అక్కడైతే రెండో ఈత మూడో ఈత గేదెలు అయితే వీళ్ళ ఫామ్లో ఉంటాయంటే 30 నుంచి 40 గేదెలు ఎనీ టైం కూడా ఉంటాయని కూడా మనకి అప్పాజీ dairyfarm వాళ్ళు అయితే ఈ వీడియో అయితే పంపించడం జరిగిందండి. చూసుకోండి, మీరు క్వాలిటీ చూసుకోండి. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఆంధ్ర తెలంగాణలో ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది చేస్తామని కూడా మనకైతే చెప్పడం జరిగిందండి. మీరు తీసుకునే గేదెల కెపాసిటీని బట్టి అయితే అక్కడ వెహికల్స్ మాట్లాడుకోండి. ఇంకా మీకు ఫుల్ డీటెయిల్స్ కావాలంటే మాత్రం వీడియో మీద నెంబర్ ఉందండి, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.